చెప్తున్నాడు. ఓం సహస్రశీరుష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ఠ దశాంగుళం. ఆ విరాట్ పురుషునికి అంటే విశ్వమంతా ఒకే మనిషి అని ఆలోచించండి దయచేసి, లేకపోతే ఇది అర్థం కాదు. దయచేసి విష్ణువుని కానీ శివుని కానీ కుమారస్వామిని కానీ ఏ రూపాన్ని మీ మనస్సులో లేకుండా చేసుకోండి. కేవలం సమాజం సమాజం విశ్వం. సమాజం అంటే వరంగల్లో ఉండేది, మరో కాకినాడలో ఉండేది కాదు. విశ్వం విశ్వమంతా ఒకటే మనిషి. ఆ మనిషికి దేవుడు అని పేరు పెట్టక్కర్లేదు. పెడితే ఒక ప్రమాదం ఉంది. దేవుడు అనగానే ఒక రూపం వచ్చేస్తుంది మనకి.
సగమద
అందుకని పేరు పెట్టక్కర్లేదు. విశ్వం అదే, ఆ పేరు చాలు. అది కూడా ఒక పేరే కదా, విశ్వం కూడా ఒక పేరే కదా. సహస్రశీరుష పురుష, ఆయనకి వెయ్యి వెయ్యి శిరస్సులు ఉన్నాయి. వెయ్యి అంటే అర్థం ఏంటి? సహస్ర శబ్దానికి సంస్కృతంలో వెయ్యి అనేది మామూలు లెక్క కోసం చెప్పుకునే మాట, కానీ వెయ్యి అంటే అనంతం అని అర్థం. సహస్ర అంటే అనంతుడు. ఆదిశేషునికి వెయ్యి పడగలంటారు. అది మురికి మామూలు మనకు తెలవడం కోసం చెప్పారు. ఆయనకి అనంతుడు అని పేరుంది, గమనించండి. ఆయన శిరస్సులు అనంతం అంటే విశ్వమంతా గ్రహాల మధ్యలో ఆకర్ ఉన్నటువంటి ఆకర్షణ శక్తినే ఆదిశేషుడు అంటారు సమస్య. అందుకే ఆయన అసలు పేరు సంకర్షణుడు. ఆదిశేషుని అవతారం కాబట్టి బలరాముని పేరు సంకర్షణుడు. సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః కేశవనామాల్లో ఉంటాయి. ఈ గ్రహాల మధ్యలో భూమి సహా అన్ని గ్రహాల మధ్యలో ఉండేటువంటి ఆకర్షణ శక్తి ఉంది, దీన్ని సంకర్షణ శక్తి అంట. సంకర్షణ అంటే ఆకర్షించడం, లాగడం. సరిగ్గా బలరాముడు సంకర్షింపబడ్డాడు కదా, ముందు దేవకి గర్భంలో ఉన్నాడు, అక్కడి నుంచి రోహిణి గర్భంలోకి సంకర్షణ చేయ చేయబడ్డాడు, లేకపోతే బతికేవాడు కాదు. ఆ ఆకర్షించేటువంటి శక్తి, దాన్ని ఇవాళ గ్రావిటేషన్ ఫోర్స్ అన్నారు. ఇంగ్లీషులో చెబితే సైన్సు, సంస్కృతంలో చెబితే మతం అంటే నమశివాయ. మనం మాట్లాడేది లేదు. భాషను బట్టి ఉంటుందా, భావాన్ని బట్టి ఉంటుందా, అది మనం గ్రహించాలి. అందుకని ఆ సంకర్షణ శక్తి అనంతుడు కదా, ఆదిశేషుడు కదా, ఆయన శిరస్సులు అనంతం అంటే వెయ్యి అనే లెక్కేం లేదు అక్కడ. ఊరికే మనకు తెలవడానికి వెయ్యి అన్నారు, ఎక్కడో ఒకటి అంకె ఆపాలి కాబట్టి. విశ్వరూపం విశ్వరూపం అంటారు. విశ్వరూపం క్యాలెండర్లు ఉంటాయి, మీరు గమనించండి. భగవద్గీత వేసినప్పుడు విశ్వరూపం క్యాలెండర్లు ఉంటాయి. కింద చిన్న రథం ఉంటుంది, అర్జునుడు కింద కూర్చుని అలా దండం పెడుతూ ఉంటాడు, విష్ణు విష్ణువు మాత్రం ఇలా పొడుగ్గా ఉంటాడు. మీరు లెక్కెట్టండి, ఇరవై తలకాయలు ఇరవై చేతులు ఉంటాయి. విశ్వరూపం అంటే ఇరవైనా? క్యాలెండర్లో అన్నీ పట్టాయి కాబట్టి అన్నీ వేసాడు. విషయం అది.
దని సరి
విశ్వరూపం అంటే ఇరవై ఏమిటి? ఇరవై అయినా లెక్క ఇక్కడ ఉంది. పైగా అనంతం సహస్రం అంటే వెయ్యి అయినా వెయ్యాలి. వెయ్యి క్యాలెండర్లో పట్టవు, ఏం చేయమంటావు? చిన్న చిన్న చుక్కల్లా ఉంటాయి, అవి ముఖాలను కూడా ఎవడికి అనుకోడు. అందుకని ఇరవై వేసాడు. ఇరవైతో ఎందుకు సరిపెట్టాడు? క్యాలెండర్ అంతే పట్టింది, ఏం చేయమంటావు? కనుక తిరుపతి వెంకట కవుల్ని ఏదో కేసులో సాక్ష్యం చెప్పమని పిలిచారట కోర్టులో. వాళ్ళు పద్యంలో చెప్పారు, శేషపద్యంలో. శేషపద్యం నిండా సాక్షుల పేర్లు చెప్పారు. యానాముతా సాక్షి, ఇంజరమ్మును సాక్షి, శంకరుండాతని సాని సాక్షి, మంజువాణి ప్రెస్సు మేనేజర్ ఒక సాక్షి, ఇవన్నీ చెప్పారట. చివరికి చెప్పి చెప్పి పద్యం అయిపోతుంటే సాక్షులున్నారు పద్యంబు చాలదింకా అన్నట్ట. దెబ్బగా జడ్జి గారికి ఈ పద్యానికి మురిపం వచ్చేసి నవ్వు వచ్చేసి, ఇంత గట్టిగా ఇంత ఆత్మవిశ్వాసంతో పద్యం చెప్పారంటే ఈ కేసు వెళ్ళదే అన్నట్టంటే ఒకటే జడ్జిమెంట్. ఇంత ప్రేమ వాళ్ళకి లేదు, వీళ్ళకే ఉంది, వీళ్ళకే ఇచ్చాను పొమ్మన్నాడు.
సాక్షులు బోళ్ళంత మంది ఉన్నారు, మమ్మల్ని ఏం చేయమంటావు? శేషపద్యానికి నిబంధన ఉందయ్యా, పెద్ద పాదాలు నాలుగు చిన్న పాదాలు నాలుగు చెప్పాలి, అంతకంటే చెప్పకూడదు, చేత కాదంటారు. సాక్షులు ఉన్నారు కానీ పద్యం చాలదని అన్నేం చేయమంటాం అన్నాడు. అలాగే క్యాలెండర్లో విశ్వరూపం వేశారంటే ఇరవయో ఇరవై ఐదో ఎందుకు వేస్తారంటే క్యాలెండర్ చాలదు కాబట్టి. విశ్వరూపం అంతే అంటే విష్ణు ఒప్పుకుంటాడా? అంటే విశ్వమంతా ఒకటే రూపం అని కూడా సహస్ర శీర్ష పురుష అంటే ఇప్పుడు నా ముందున్న శిరస్సులు, మీకు కనపడుతున్న నా శిరస్సు, ఆ సరస్వతీదేవి బొమ్మ శిరస్సు, ఈ మైకుకు ఉండేటువంటి శరీర అవయవాలు, ఇవన్నీ భగవంతుడివే అని భావించాలి. అది విశ్వరూపం అంటే. ఇదంతా భగవంతుడే, ఇదంతా భగవంతుడే, ఇదంతా ఒకటే, ఇదంతా ఒకటే, ఇదంతా ఒకటే. అప్పుడు మనకు విశ్వం అర్థం అవుతుంది. ఈ భావన నిరంతరం చేయాలి. నిరంతరాభ్యాసం అంటే ఇదే. ఇంట్లో ఉన్నప్పుడల్లా ఈ భావన చేస్తూ ఉండాలి. అప్పుడు ఇంట్లో తగాదాలు తగ్గిపోతాయి. లేకపోతే ఇంకా కాఫీ సరిగ్గా వేడిగా లేదు, వేడిగా ఉండమని వేడిగా ఉంచమని చెప్పానా, వేడిగా ఉండగానే పట్టుకుని రామని డెబ్బై రెండు ఏళ్ళు వచ్చి వేడి ఏం చేసుకుంటావు ఇక్కడ? ఇంకా ఇప్పుడు వేడిగా ఉండాలి, రుచిగా ఉండాలి, ఇంకా చక్కెర చాలా అంటే ఎక్కువ వేసావు తక్కువ వేసావు, ఎందుకు ఆ గొడవ? వదిలేరాదా ఆ విషయం? అసలు కాఫీ ఏ మానేస్తే మంచిది, కనీసం ఈ బాధను వదిలేయాలి. కాఫీ ఇచ్చావిడ కాఫీ తాగే నేను ఒకటే, గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే అంటే బాగుంది. మనం ఇచ్చినా అంతే కదా, ఏదో నాలాగే ముసలిది అది కూడా. భార్యాభర్తల మధ్యలో వయోభేదం ఉంటుంది, ఐదు ఆరు ఏళ్ళు ఉంటుంది, మహా అయితే ఏడు ఎనిమిది ఏళ్ళు, అంతకంటే ఉండదు కదా. ఆవిడే పెద్ద ఆవిడే కదా. ఈ చిన్న విషయం అని కాదండి, అసలు తత్వం ఇక్కడే మొదలవుతుంది. మనం అర్థం చేసుకోవాలి. ఇది చిన్నది అనుకోవద్దు, ఇది ఇంట్లో విషయం అనుకోవద్దండి, ఇది వ్యక్తిగతం అనుకోవద్దండి. అసలు అసలు తత్వం ఇక్కడే మొదలవుతుంది. ఆ చిన్న విషయాన్ని ఎందుకు సర్దుకోలేకపోతున్నావు? ఎందుకు దానికి అంత పెద్ద గొడవ పెట్టాలి? అది రావాలంటే సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష, కనపడుతున్న కళ్ళు అనంతమైనటువంటి నేత్రాలు అనేవి ఒక్కొక్కరికి రెండేసి కళ్ళు ఉన్నాయి. ఇగో ఇక్కడ మొత్తం హాల్ అంతా నిండిపోయి కనపడుతున్నారు. ఇన్ని నేత్రాలన్నీ భగవంతుడు అంటే ఇప్పుడు సభా కల్పతరం ఉందే, సభ అంతా ఒకటే స్వరూపం అని నేను భావించాలంతే. ఇందులో నా క్యాస్ట్ వాళ్ళు ఎవరు, నా క్యాస్ట్లో మళ్ళీ మా శాఖ వాళ్ళు ఎవరు, దేనికి గొడవ? మా అబ్బాయికి ఏమైనా పిల్లనివ్వడానికా? పోనీ అప్పుడంటే ఆలోచిద్దాం ఆ విషయం, అవసరం లేదు, ఇది ఉపన్యాసమే. ఎవరుంటే నాకే, నా నా రాష్ట్రం వాళ్ళు ఎవరు, మా పొరుగింటి వాళ్ళు ఎవరు, దేనికా గొడవ? నా మతం వాళ్ళు ఎవరు, అనవసరమైన విషయం అది. అలా ఉంటే అర్థం కాదు. సహస్రాక్ష సహస్రపాత్, వెయ్యి పాదాలు కలిగిన వాడు. అందరి పాదాలు లెక్క పెట్టుకొని ఎక్కడే కనపడుతున్నాయి వెయ్యి పాదాలు. మరి విశ్వమంతా కలిపి ఎన్ని పాదాలు ఉన్నాయి? జంతువులను కూడా కలపడం దయచేసి, మనుషులను కాదు. ఎనిమిది కాళ్ళు ఉండేటువంటి శరభసాళవ మృగం దగ్గర నుంచి రెండు కాళ్లతో ఉండేటువంటి పావురమో కాకి వరకు మొత్తం కలపండి. ఆ కాళ్ళన్నీ ఒకటే స్వరూపం, ఆ వేళ్ళన్నీ ఒకటే స్వరూపం, ఆ కళ్ళన్నీ ఒకటే స్వరూపం, ఆ కళ్ళన్నీ ఒకటే స్వరూపంలో కడుపులో చెలరేగే ఆ కళ్ళు కూడా ఒకటే స్వరూపం. అందరికీ ఆకలి ఒక్కటే, అందరికీ ఆకలి ఒక్కటే. మన కడుపు మాడుతుందంటే అవతల వాడికి కూడా మాడుతుంది. నలుగురు వేళ్ళు నాలుగురు వేళ్ళు నోట్లో గెడుతున్నాయా? అన్ని వర్గాలు ఆకలి లేక బాధపడుతుంటే మనం ఇక్కడ స్వర్గంగా తినాలా?